హలో, నేను cs rao. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలక మలుపు తిరిగింది. తాజాగా వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ప్రభాకర్ రావు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన పాస్పోర్ట్ని రద్దు చేశారు. ఆ విషయాన్ని అమెరికన్ ఎంబసీకి తెలియజేశారు, అలాగే అమెరికా ప్రభుత్వానికి తెలియజేశారు. దాంతో ఇప్పుడు ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇండియాకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. Already red corner notice issue చేశారు, ఇంటర్పోల్ నోటీసు కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభాకర్ రావుని ఖచ్చితంగా అమెరికా పోలీసులు, అమెరికా నిఘా వర్గాలు భారత్కు అప్పచెప్పాలి. అప్పచెప్పేట అవకాశం కూడా ఉంది. ఆ మేరకు తెలంగాణ పోలీసులు, తెలంగాణ సిట్ ఫోన్ ట్యాపింగ్ మీద విచారిస్తున్నటువంటి సిట్టు ఇప్పుడు ఆయన కోసం అన్వేషిస్తుంది, ఆయన కోసం ప్రయత్నం చేస్తుంది. ఆయన్ని తీసుకొస్తే ఈ కేసు ఫైనల్ అయిపోయినట్టే. అప్పుడు అసలు ఆ బిగ్ బాస్ ఎవరు, ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి చెప్పినటువంటి బిగ్ బాస్ ఎవరు అనేది తేలేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే అమెరికా నుంచి లేదా లండన్ నుంచి, విదేశాల నుంచి వచ్చినటువంటి శ్రవణ్ కుమార్, ఈయన ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్, ఈయన ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారు అనేటువంటి అనుమానం పోలీసుల్లో ఉంది. అందుకే ఆ కేసుల్లో ఉన్నారు కాబట్టి ఆయన విదేశాలకు వెళ్ళి ఇటీవల వరకు తలదాచుకున్నారు. ఈ మధ్యనే ఆయన వచ్చారు, సిట్ ఎదుట లొంగిపోయారు, సిట్ విచారణకు కూడా హాజరయ్యారు. ఆ సందర్భంగా ఆయన కీలకమైనటువంటి సమాచారాన్ని ఇచ్చారు. ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి సమాచారాన్ని, అలాగే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఒక కొలిక్కి వచ్చేలా బలమైనటువంటి క్లూస్ ఈ శ్రావణ్ ఇచ్చారు పోలీసులకి అనేది తెలుస్తుంది. ఆ క్లూస్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ప్రభాకర్ రావుని విచారించాలి. ప్రభాకర్ రావుని విచారిస్తే అప్పుడు ఆ ఎవరు ఆ బిగ్ బాస్, ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఎవరెవరిని చేయమన్నారు ఫోన్ ట్యాపింగ్, ఎవరెవరిని చేశారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కేంద్రానికి సంబంధించినటువంటి టెలిగ్రాఫిక్ యాక్ట్ చాలా బలమైనటువంటి యాక్ట్. ఈ యాక్ట్ ద్వారా వీళ్ళని, ప్రభాకర్ రావుని శిక్షించడానికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధమవుతుంది. రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేకమైనటువంటి కేసులు విచారిస్తూ ఉన్నారు. Phone tapping case, Kaleshwaram project case, తర్వాత యాదాద్రి భద్రాద్రికి సంబంధించినటువంటి థర్మల్ పవర్ స్టేషన్స్కి సంబంధించినటువంటి ఒప్పందాలు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటిది, ఇవన్నీ కూడా విచారణ దశలో ఉన్నాయి.
అయితే ఫోన్ ట్యాపింగ్ వీటన్నిటికంటే కూడా ఫైనలైజేషన్కి వచ్చింది. దాదాపు ఇది ఫైనలైజేషన్కి వచ్చినట్టే భావిస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పటికే అనేక మంది పోలీస్ ఆఫీసర్స్ని అప్పట్లో ఫోన్ ట్యాపింగ్లో పాల్గొన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. హార్డ్ డిస్క్ని స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడెక్కడ ఫోన్ ట్యాపింగ్లు జరిపారు, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు అనేది కూడా ఫైనల్గా కంక్లూజన్కి వస్తున్నారు. దాదాపుగా పదకొండు మంది జడ్జెస్, ఇంక్లూడింగ్ మహిళా జడ్జి, అలాగే సుప్రీంకోర్టులో ఉండేటువంటి ఒకళ్ళిద్దరు జడ్జిలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది అనేది తెలంగాణ సిట్ ఇప్పుడు విచారణలో కొన్ని కొన్ని క్లూస్ని సేకరించింది. ఆ మేరకు విచారణ చాలా సీరియస్గా జరుగుతుంది. జడ్జెస్ సంబంధించినటువంటి ఫోన్లే ట్యాప్ చేశారు అని అంటే ఏ స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు. అలాగే సెలబ్రిటీస్, హీరోయిన్స్ ఫోన్స్ ఫోన్లు ట్యాప్ చేశారు అనేది కూడా, పారిశ్రామికవేత్తలది ఫోన్లు ట్యాప్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి అప్పట్లో ఫోన్ ట్యాపింగ్ జరిగినాయి అనేది కూడా ఒక కేసు ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా, అప్పట్లో ఉండేటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం మీద. ఆ కేసు ఇప్పటికీ కూడా నడుస్తూ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి సీఎం అయ్యారు రెండు వేల పద్నాలుగులో. అయినప్పటికీ హైదరాబాద్లో ఉంటూ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రూల్ చేసేవాళ్ళు. టూ డేస్ హైదరాబాద్లో, త్రీ డేస్ అమరావతిలో, ఒకరోజు ఢిల్లీలో అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకుని అప్పట్లో ఆయన పరిపాలన సాగించారు. ఆ సందర్భంగా ఆయన ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేది అప్పట్లో కేసు కూడా ఫైల్ అయింది. మరి దీని అంతటికీ ఎవరు ఎలా ఫోన్ ట్యాపింగ్ చేశారు, విదేశాల నుంచి అనఫిషియల్గా పరికరాల్ని కొనుగోలు చేశారనేది ఇప్పుడు పోలీసుల విచారణలో తేలుతుంది. ఇజ్రాయెల్ నుంచి కొన్ని పరికరాలను తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ని అనఫిషియల్గా చట్టవిరుద్ధంగా చేశారనేది సిట్ అనుమానిస్తుంది. ఆ దిశగా విచారణ కొనసాగుతుంది. మొత్తం విచారణ ఆల్మోస్ట్ కంక్లూడ్కి వచ్చేసింది. ఇప్పుడు ప్రభాకర్ రావు వచ్చి ఇండియా వచ్చి పోలీసులు ఎదుట విచారణకు హాజరైతే ఈ కేసు ఈ కేసుకి ఒక కంక్లూజన్ వస్తుంది, ఒక ఎండింగ్ కూడా వస్తుంది. అప్పుడు ఫర్దర్గా దీనికి ఎవరు ఆర్డర్ చేశారు అనే దాని మీద ఒక అభిప్రాయానికి వచ్చి దాని మేరకు షార్ట్ షీట్ కూడా ఫైల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకనొక సందర్భంలో కేటీఆర్ గారు అన్నారు, ఒకళ్ళిద్దరు ఫోన్ ట్యాప్ చేస్తే ఏమవుతుంది అని. అంటే ఫోన్ ట్యాప్ చేసామని పరోక్షంగా ఆయన ఒప్పుకుంటున్నారు. అలాగే కేసీఆర్ గారు ఒకనొక సందర్భంలో ఒక మాట అన్నారు, పొలిటికల్ ఇంటెలిజెన్స్లో భాగంగా ఫోన్ ట్యాపింగ్ అనేది సహజమే, అయినా కానీ అది వాళ్ళు చూసుకోవాలి, అధికార యంత్రాంగం, అది పొలిటీషియన్స్కి ఏం సంబంధం అనేటువంటి కోణంలో ఆయన మాట్లాడారు. అంటే ఈ కేసులో పక్కాగా ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు గారు, ఆయన ఆధ్వర్యంలో పనిచేసినటువంటి టీము ఇప్పుడు ఈ కేసులో బలంగా ఇరుక్కుంది. వాళ్ళకి బలమైనటువంటి శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం.
పైగా ఛానల్ ఓనర్ అయి ఉండి శ్రవణ్ వాళ్ళ ఇంటిలోనే, వాళ్ళ ఛానల్ ఆఫీస్లోనే కొన్ని కొన్ని ట్యాపింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ని ఏర్పాటు చేశారు అని చెప్పి మరొక అనుమానం సిట్ పోలీసులు ఉంది. పక్కనే పీసీసీ అధ్యక్షుడు అప్పట్లో రేవంత్ రెడ్డి గారు, ఆయన ఇల్లుంది. సో పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఫోన్లు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయడానికి అక్కడ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశారు అనేది సిట్ ఒక క్లూను కూడా తీసుకుందని చెప్పి ఇప్పుడు పోలీసు వర్గాల్లో వినిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా శ్రావణ్ విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ఈ కేసుకు సంబంధించి బలమైనటువంటి ఆధారాలు సిట్ సేకరించింది అని తెలుస్తుంది. దానికి బలం చేకూరేలా ఇప్పుడు పాస్పోర్ట్ను కూడా ప్రభాకర్ రావుది రద్దు చేశారు. వన్స్ పాస్పోర్ట్ రద్దు అయిన తర్వాత ప్రభాకర్ రావు అమెరికాలో ఉండడానికి లేదు, అమెరికా నుంచి రావాల్సి వస్తుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఆయన రాజకీయ శరణార్థిగా అమెరికాలో గ్రీన్ కార్డు పొందారు అని చెప్పి అంటున్నారు. ఒకవేళ అది జరిగినప్పటికీ తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రకారం గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా పౌరసత్వం అమెరికా అది శాశ్వతంగా ఉన్నట్టు కాదు అని చెప్పి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ అనౌన్స్ చేశారు. అంటే ఆ గ్రీన్ కార్డుని ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ రద్దు చేసేసి ఇమీడియట్గా ఇండియాకి పంపించేటువంటి అవకాశం లేకపోలేదు. దీనికి సంబంధించి భారత విదేశాంగ శాఖ కూడా కోఆపరేట్ చేస్తుంది అనేది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో వినిపిస్తుంది. ఆ రోజే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, ఫోన్ ట్యాపింగ్ చేసేటువంటి వాళ్ళని ఎవరిని వదలను నేను అని చెప్పి చెప్పారు. ఆయన వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెడతానని కూడా చెప్పారు. ఆ దిశగా ఇప్పుడు ఈ కేసు విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభాకర్ రావు గారి పాస్పోర్ట్ రద్దు అయింది తాజాగా. ఇది కీలకమైనటువంటి అప్డేట్ ఈ కేసులో, ఫోన్ ట్యాపింగ్ కేసులో. అలాగే శ్రావణ్ విదేశాల నుంచి వచ్చి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆయన ఆల్రెడీ అప్రూవ్డ్గా మారారని ఒక టాక్ కూడా వస్తుంది. మరి అఫీషియల్గా అయితే ఇంకా అప్రూవ్డ్గా మారారా లేదంటే వాంగ్మూలం ఇవ్వటం వరకే పరిమితం అయ్యారనేది స్పష్టంగా తెలియట్లేదు. కానీ ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైనదని చెప్పి పోలీసులు భావిస్తూ ఉన్నారు. ప్రభాకర్ రావుని తీసుకువచ్చిన వెంటనే ఈ కేసుకి ఒక కంక్లూజన్ వస్తుంది అనేటువంటి భావన ఉంది. మరి ఆయన పాస్పోర్ట్ రద్దయింది కాబట్టి వస్తారా లేదంటే ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటారా, అసలు ఆయన రాణిస్తారా? ఆ మధ్యకాలంలో కేసీఆర్ గారు అమెరికా వెళ్తారని చెప్పేసి అన్నారు. మరి అమెరికా టూర్ క్యాన్సిల్ అయినట్టుంది. మరి ప్రభాకర్ రావు గారు ఇప్పుడు మరి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? ఆయన వస్తే కనుక ఫామ్ హౌస్కి ఈ కేసు టచ్ అవుతుందా?